నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటా ఆశీర్వాదం. హల్లెలూయా. అబ్రహాము దేవుని నమ్మెను, అది నీతిగా ఎంచబడ్డది. మన అబ్రహాం గారు కూడా దేవుణ్ణి నమ్మి స్టేట్ దాటి ప్రాంతానికి వచ్చాడు. హల్లెలూయా. మేము 2001లో వచ్చాం, అయ్యగారు 2003లో వచ్చారు. ఎక్కువ మాతో సహవాసం చేశారు. ఈ ప్రాంతంలోనే అయ్యగారు సేవ ప్రారంభించారు. ఈ ప్రాంతంలో ఒక రూమ్లో ప్రారంభించారు. అదే స్థలంలో ఒక గుడిసెలో ప్రారంభించారు. అదే స్థలంలో రెండంతల ఆశీర్వాదంతో ఇక్కడ నిలబడింది. హల్లెలూయా. ఈ కింద అయ్యగారు నన్నే పిలిచి పునాది వేసాం. ఈ పైన కూడా పునాది కూడా వేసింది కూడా నేనే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంతగా మమ్మల్ని నమ్మాడు అయ్యగారు. ఎందుకంటే గత 20 సంవత్సరాల అనుబంధం. ఎందుకంటే అయ్యగారు ఉన్న ప్రేమ ఏంటంటే ఈ ఒక్క తిరుపతే కాదు, నెల్లూరు, కనిగిరి, విజయవాడ, కాకినాడ సుదూర ప్రాంతాలు తిరిగేవారు అయ్యగారు. హల్లెలూయా. ఆయనతో పాటు నేను ఒకసారి చెన్నైకి వెళ్ళినప్పుడు నేను అన్నాను, ఆటో ఎక్కుదాం అయ్యగారంటే, ఆటో ఎక్కితే డబ్బులు అవుతాయి, నడుస్తాం, ఆరోగ్యం వస్తుందని. అయ్యగారేమో అక్కడ ఉంటాడు, నేనేమో ఇక్కడ ఉంటాను. ఆయన ఎంత స్పీడ్గా నడుస్తారంటే షూ వేసుకొని ఆ మెట్లు దిగేటప్పుడు స్టేషన్లో కూడా నేను అనుకోని, ఎంత యాక్టివ్నెస్ ఎక్కడ అయ్యగారు అంటే, సేవ చేసే కొందుగా ఉత్సాహం వస్తుంది అయ్యగారికి. హల్లెలూయా. చాలాసార్లు అనుకున్నాను, నడవలేకపోయాను నేను, అంత కష్టపడి నడుస్తాను. నాకు తెలిసి కొన్ని వందల మందికి సేవకులకి అయ్యగారు పరోక్షంగా, అర్థమైందా, అంటే ప్రత్యక్షంగా కంటే కూడా పరోక్షంగా కనపడకుండా సహాయము చాలా మందికి చేశారు. హల్లెలూయా. నాకు తెలిసి అయ్యగారు సహాయం చేసిన వాళ్ళు విశ్వాసుల కంటే సేవకులు ఎక్కువ. మందిరాలు లేని వారికి అయ్యగారు మందిరాలు కట్టించాడు. ఇక్కడ పాస్టర్ గారు ఉన్నారు, మీకు చాలా సన్నిహితులు, పాల్ పాస్టర్ గారు రావాలి. అర్థమైందా? అంటే కనిగిరిలో కూడా కొన్ని ప్రాంతాలు అయ్యగారు మందిరాలు లేని వారికి మందిరాలు కట్టించాడు. అయ్యగారు కానుకపెట్లు ఎప్పుడు డబ్బులు పొరపాటు కానుక తీయడు అయ్యగారు. ఏ సేవకుడు వచ్చినా ప్రార్థన చేస్తే ఆ కానుకపెట్లో కానుక తీసి ఇవ్వగలిగారు. ఎందుకంటే ఎక్కువ సేవకు అయ్యగారు నడిచే సేవ చేశాడు. హల్లెలూయా. ఆ తర్వాత ఈ దాన్ని ఏమంటారు, ఎక్సెల్ TVS 50 అది స్టార్ట్ అవ్వదు. అయ్యగారు దాన్ని తోసేది, ఎక్కేసేది, స్టార్ట్ చేసేది. అర్థమైందా? అయ్యగారికి ఒక శిష్యుడు ఉండేవాడు, ఇక్కడే ఉంటాడు, ఎల్బీ నగర్లో, బాగా సన్నగా ఉంటాడు తెలుసా.
మీకు అర్థం కాదండి, బాగా లావుగా ఉంటాడు. అభిషేక్ అయ్యగారిని మామూలుగా ఆడుకున్నాడు కాదు. అయ్యగారితోనే పాటు తినేది, అయ్యగారికి పెట్టింది కూడా తినేవాడు ఆయన. అంత మంచివాడు, ఇప్పటికీ తిరుగుతుంటాడు. అర్థమైందా? ఎక్కువగా అయ్యగారు కూర్చుని ప్రార్థన చేసే అలవాటు ఉంది. హల్లెలూయా. అయ్యగారు అలవాటు మీలో ఎంతమందికి ఉందో ఒకరని చెయ్యొద్దు, నాకు సంతోషిస్తాం. హల్లెలూయా. అయ్యగారికి ప్రార్థన చేసే అలవాటు, స్తుతించే అలవాటు, ఒక్కడే దేవుడితో గడిపే అలవాటు. ఎందుకంటే ఒక 20 సంవత్సరాలు అయ్యగారితో ప్రయాణం చేస్తాం బాగా. ఎందుకంటే ఆత్మీయులు సేవకులు ప్రేమించాలి. అర్థమైందా? మీరు అయ్యగారిని ఆదరించారు. నా మాట ఏంటంటే నీతిమంతులు ఒక 20 అధ్యాయం అయిపోయింది. సామెతల గ్రంథం 20 అధ్యాయం 7వ వచనం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటా ఆశీర్వాదకారం. నెక్స్ట్ 27వ వచనం.
యథార్థవంతుడగు నీతిమంతుని పిల్లలు
నీతిమంతుని పిల్లలు వాని తదనంతరం ధన్యులగుదురు.
వాని తదనంతరము ధన్యులగుదురు.
ఒకసారి చప్పట్లు కొడదాం. హల్లెలూయా. కదా. మరి పెద్ద బాబు గారు ఉన్నారు, మీరు చిన్న బాబు, అక్క, అర్థమైందా? వారి తదనంతరం అయ్యగారు వదిలిపెట్టిన సేవను కదా, ఇప్పుడు ఏమైంది సేవ? తదనంతరం ధన్యులు. హల్లెలూయా. ఇది విస్తరించాలి. అర్థమైందా? రెండంతల ఆశీర్వాదం వచ్చింది. ఇంక చివరికి ఇంకొక మాట చెప్పి నేను ముగించేస్తాను. ఇది మీరు చదవండి, నేను చదవను. హెబ్రీ ఆలోచిస్తున్నాం. నేను ముగిస్తున్నాను. చివరి మాట. మరి అయ్యగారు లేని లోటు మీరు ఏం చేయాలి? పోడ్చాలి. హల్లెలూయా. అయ్యగారు సేవను కొనసాగించడానికి అమ్మగారు వచ్చారు, అమ్మగారికి బాబు గారు వచ్చారు, బాబు గారికి సతీమణి గారు. హల్లెలూయా. పెరిగిందా తగ్గిందా సేవ? మాట్లాడినామా? పెరిగింది కదా, ఇంకా పెంచాలి. కొందరు మానుకుండొచ్చు, అయ్యగారు లేరు కదా ఏం వెళ్దాం అని కొంతమంది మానేసి ఉండొచ్చు. కానీ మనం ఏం చేయకూడదంట? మానక. అర్థమైందా? సమాజంగా కూడుకొల్పి ఒకరినొకరు ఎంకరేజ్ చేసి కూడుకొల్పు చేసి ఏం చేయాలి? సంఘానికి నడిపించాలి. హల్లెలూయా. ఆ బాధ్యత ఎవరిది? అన్నిటికీ ఒకటే సమాధానమా? మౌనం అంగీకారమా? హల్లెలూయా. సంఘానికి అర్థమైందా? సంఘానికి ఆ సామర్థ్యత ఉంది, సంఘానికి ఆ శక్తి ఉంది, సంఘానికి ఆ బలం ఉంది. హల్లెలూయా. ఈ సంఘమే రేపు పరలోకంలో అయ్యగారిని మనం అందరం చూడబోతున్నాం. హల్లెలూయా. మనందరం అయ్యగారిని ఒకసారి చూడబోతాం. ఒక టైం వస్తుంది. అప్పటి వరకు నమ్మకంగా ఈ పరిచర్యను మనం ఏం చేయాలి? ముందుకు కొనసాగించాలి. ఓకే, అందరూ అలాగే కళ్ళు మూసుకుందాం. చివరికి చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా ప్రభు, నీ దాసులు అబ్రహామయ్య గారు కాలినడకతో, ఎక్సెల్తో అండ్ జీవీఎస్తో అనేక ప్రాంతాలు తిరిగి సేవకులకు, సంఘాలకు పరిచర్య చేసిన మీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రం. మీ దాసునికి మీరు ఇచ్చిన దర్శనాన్ని బట్టి, ఈ తిరుపతిని బట్టి, ఈ స్థలాన్ని బట్టి, ఈ స్థలములో నిర్మించిన ఈ రెండంతస్తుల ఆశీర్వాదకరమైన భవనం కొరకు, మందిరం కొరకు స్తోత్రం నాయన. నీ దాసులు కొనసాగిస్తున్న ఈ పరిచర్యను జీవమ్మ గారిని బట్టి, కిరణ్ గారిని బట్టి, వారి సతీమణి గారిని బట్టి, ప్రత్యేకంగా బాబు గారిని బట్టి, వారికి ఇచ్చిన సతీమణి బిడ్డలను బట్టి, వారి సిస్టర్ని బట్టి మీకు స్తోత్రం. వచ్చిన సేవకులను బట్టి, సంఘాన్ని బట్టి, రాబోతున్న విశ్వాసం బట్టి వందనాలు అయ్యా.
హలో, చెప్పురా. చర్చిలో చర్చిలో.
మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆశీర్వాదకరం. నీతిమంతుని పిల్లల వల్ల తదనంతరం ధన్యులవుదురని సెలవిచ్చినందుకు స్తోత్రం. మేము సమాజంగా కూడటం మానక మీ సంఘాన్ని బలపరుచుకుని అయ్యా నూతన సృష్టి మందిరాన్ని స్థాపించిన అయ్యగారిని మేము ముందు పెట్టుకుని మరింత సేవ చేయడానికి నీ బిడ్డలను, సంఘాన్ని, సేవను, పరిచర్యను మరింత బలపరచు.
ఒరే, నా ఫోన్ బాగాలేక ఇది డబ్బాల ఫోన్లో వేసుకున్నాను రా. డబ్బా ఫోన్ చిన్నది. ఇది పెద్ద ఫోన్ కాదు, చిన్న ఫోన్, డబ్బా ఫోన్, కీప్యాడ్.
మీరే దీవించి ఆశీర్వదించి కాపాడి కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
కాదురా, ఇది డబ్బా ఫోన్, కీప్యాడ్ ఫోన్లో సిమ్ వేసుకున్నా.